కాలగర్భంలో కలిసిన చరిత్ర పుటల్లో నిలిచారు పండిట్ నెహ్రూజీ ప్రియదర్శిని ఇందిరాగాంధీ. ఈ జగమంత కుటుంబంలో మిగిలిందెవరు? అంగరక్షకుల చేతిలో తుపాకీ తూటాలకు బలైన శ్రీమతి ఇందిరాగాంధీ, మానవ బాంబుకు బలైన రాజీవ్ గాంధీ, విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన సంజయ్ గాంధీ. నెహ్రూ యుగం, ఇందిరాగాంధీ శకం ముగిసిన చరిత్రలో వాళ్ళు నిలిచారు. కాలంతో పాటు కదిలి వెళ్ళిన కొన్ని అరుదైన జ్ఞాపకాలు, అరుదైన ఫోటోలు మీకోసం. ఈ వీడియో మీద మీ కామెంట్స్ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Stay tune Manrobo. ఇక రాహుల్ గాంధీ తరం మొదలైంది. కాంగ్రెస్ కుటుంబంలో రాహుల్ గాంధీ నాలుగవ ప్రధాని అవుతారా?